రాష్ట్రానికి చలి జ్వరం పెరిగిన చలి వాతావరణంలో మార్పులతో పీడిస్తున్న జ్వరాలు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇబ్బంది పెడుతున్న న్యూమోనియా, శ్వాస సంబంధ సమస్యలు. డెంగీ, చికున్గున్యా కేసులు తగ్గినా ఇతర జ్వరాల పంజా. హైదరాబాద్లోని ఫీవర్, నిలోఫర్, ఉస్మానియా, గాంధీ ఆస్పత్రులకు పెరిగిన రోగులు. ఎంజీఎం సహా జిల్లా ఆస్పత్రుల్లో పెద్ద సంఖ్యలో ఓపీ నమోదు. సీజనల్ వ్యాధులతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్న వైద్యులు. రాష్ట్రానికి చలి జ్వరం పట్టుకుంది. విష జ్వరాలతో పాటు దగ్గు, జలుబు, ఇతర శ్వాస సంబంధ సమస్యలతో జనం సతమతం అవుతున్నారు. వాతావరణంలో మార్పులు, ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ మొదలు ఏజెన్సీ ప్రాంతాలు దాటే ఇదే పరిస్థితి. ఏ ఆస్పత్రిలో చూసినా పెద్ద సంఖ్యలో అవుట్ పేషెంట్లు కనిపిస్తున్నాయి. ఇన్ పేషెంట్లుగా చేరి చికిత్స పొందాల్సిన వారి సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. హైదరాబాద్లో ఒక్క ఫీవర్ ఆస్పత్రి ఈ నెలలో ఇప్పటి వరకు వచ్చిన జ్వరాల బాధితులు పన్నెండు వేల ఎనభై మంది కావడం ఆందోళనకరం. నాలుగైదు రోజులుగా రోజు ఎనిమిది వందల మంది అవుట్ పేషెంట్లు నమోదవుతున్న ఆస్పత్రి వర్గాలు తెలిపాయి. వివిధ జ్వర సంబంధ సమస్యలతో పాటు ఏడు వందల మంది ఇన్ పేషెంట్లుగా చికిత్స పొందుతున్నారు. చిన్నపిల్లల ఆస్పత్రి నీలోఫర్కు సోమవారం పదహారు వందల మంది అవుట్ పేషెంట్లుగా నమోదు కాగా ఇందులో చలి జ్వరం, న్యూమోనియా వంటి శ్వాస సంబంధ సమస్యలతో వచ్చిన పిల్లలే ఎక్కువ మంది ఉన్నట్లు ఆస్పత్రి వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ ఇన్ పేషెంట్లుగా పదమూడు వందల మంది వరకు చికిత్స పొందుతున్నారు. ఉస్మానియా ఆస్పత్రిలో సోమవారం జనరల్ మెడిసిన్ కింద వైద్యం కోసం వచ్చిన అవుట్ పేషెంట్లు రెండు వందల తొంభై. ఇక ఇన్ పేషెంట్ గాంధీ ఆస్పత్రిలో ఈ నెలలో సోమవారం నాటికి వచ్చిన అవుట్ పేషెంట్ల సంఖ్య ముప్పై ఎనిమిది ముప్పై ఐదు వేల ఐదు వందల నలభై ఏడు. అంటే సగటున ప్రతిరోజు పదిహేను వందల మంది వస్తున్నారు. ఇందులో జ్వర సంబంధిత సమస్యలతో వచ్చేవారు ప్రతిరోజు మూడు వందల నుంచి ఐదు వందల మంది వరకు ఉంటారని సిబ్బంది చెబుతున్నారు. ఆదిలాబాద్ రిమ్స్ ఆస్పత్రిలో పిల్లల వార్డులో ప్రతిరోజు యాభైకి తక్కువ కాకుండా విషజ్వరాల కేసులు నమోదవుతున్నట్లు ఆస్పత్రి వైద్యులు చెబుతున్నారు. ఉట్నూరు ఐటీడీఏ, ములుగు, భూపాలపల్లి, అచ్చంపేట, మన్నూరు, కొత్తగూడెం పరిధిలోని పలు ఏజెన్సీ మండలాల్లో కూడా జ్వరాల బాధితుల సంఖ్య పెరుగుతుంది. కానీ చాలా మంది గిరిజనులు ఆస్పత్రులకు వెళ్లకుండా ఇళ్ల దగ్గరే సొంత వైద్యం చేసుకుంటున్నట్లు ఆయా ప్రాంతాల ప్రజలు చెబుతున్నారు. ఈ ఏడాది ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు రాష్ట్రాన్ని వణికించిన డెంగీ, మలేరియా, చికున్గున్యా కేసులు నవంబర్ నెలలో తగ్గుముఖం పట్టినట్లు వైద్యారోగ్యశాఖ చెబుతోంది. డెంగ్యూ కేసులు సెప్టెంబర్, అక్టోబర్తో పోలిస్తే గణనీయంగా తగ్గాయి. జనవరి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో తొమ్మిది వేల ఐదు వందల పైగా డెంగ్యూ కేసులు నమోదవగా సెప్టెంబర్లో పదిహేను వందల నలభై రెండు, అక్టోబర్లో ఎనిమిది వందల యాభై నాలుగు కేసులున్నాయి. ఈ నెల ఇరవై రెండువ తేదీ వరకు నూట అరవై ఎనిమిది కేసులే వచ్చాయని అధికారులు చెబుతున్నారు. ఇక చికున్గున్యా కేసులు సెప్టెంబర్లో నూట ఎనభై మూడు, అక్టోబర్లో పదమూడు నమోదవగా ఈ నెలలో ఇప్పటి వరకు పదమూడు కేసులే వచ్చాయని వివరించారు. మలేరియా కేసులు కూడా తగ్గాయని అంటున్నారు. పెరిగిన శ్వాస సంబంధ సమస్యలు.
ఈ నెల మొదటి వారం నుంచి పెరుగుతూ వచ్చిన చలి కార్తీక పౌర్ణమి మరింత తీవ్రమైంది. దీని కారణంగా న్యూమోనియా వంటి శ్వాస సంబంధ సమస్యలు పెరిగి జనం తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఆయా ప్రాంతాల్లో తీవ్ర చలి దారుణంగా ఉంది. తీవ్ర చలి కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య అధికంగా ఉన్నట్లు ఆరోగ్య శాఖ తెలిపింది. చలితో వచ్చే జలుబు, దగ్గు, జ్వరం, ఒంటి నొప్పులు, గొంతు నొప్పులు ఎక్కువగా ఉంటున్నాయని అందులో పేర్కొనడం తెలిసిందే. అయితే కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. వారం రోజులుగా వివిధ ఆరోగ్య సమస్యలతో రెండు వేల మూడు వందల యాభై మంది అవుట్ పేషెంట్లు ఓపీ విభాగానికి వచ్చారు. అందులో ఎనభై మంది జ్వరాలతో అప్పటికే అడ్మిట్ అయ్యారు. శ్వాస సంబంధ సమస్యలు.